ఈరోజు మంథని పట్టణంలోని శీలేశ్వర శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయానికి ఇప్పుడు రావడం జరిగింది. మంథనిలో ఉండేటువంటి వేద మూర్తులు, వేద పండితులు, తర్వాత వేదం నేర్చుకునేటువంటి వేద విద్యార్థులు ఇక్కడ మంత్ర ఉచ్చారణ జరగ చేయడం జరుగుతున్నది. మరి ఏందని అడిగి తెలుసుకునేటందుకు నేను ఇక్కడ రావడం జరిగింది. మన గణేష్ అవధాని గారు, ఘనాపాటి గారు మనకి ఇక్కడ మంథని ప్రతి కార్యక్రమాల్లో ఆయన ముందుండి నేనున్నాను అనేటువంటి భావనతోటి ఆయన ప్రతి కార్యక్రమంలో, మంచి ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యి అందరికీ నచ్చే విధంగా, మెచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు దేదీప్యమానంగా నిర్వర్తిస్తున్నారు. మరి శంకర్ జయంతి వస్తున్నటువంటి సందర్భంలో కూడా మరి ఈరోజు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఏందో అని అడిగి తెలుసుకున్నాను. నమస్తే గణేష్ మహారాజ్, చెప్పండి.
నమస్తే అండి. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీమత్శంకర గురు భగవత్పాదాచార్య స్వామి పాదాల విందరకు అనేక కోటి ప్రార్థనాపూర్వక నమస్కారములు తెలియజేస్తూ, స్థానిక మంథని అంటే ఒకప్పుడు మంత్రపురి అని పేరుగల మంథని గ్రామంలో అతి పురాతనమైనటువంటి శివాలయాలలో ఒకటైన శ్రీ శీలేశ్వర సిద్ధేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో దాదాపు ఒక నలభై సంవత్సరాల క్రితం శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ స్వామివారు శృంగేరి పీఠాధిపతులు ఇక్కడ జగద్గురు ఆదిశంకర గురు భగవత్పాదాచార్య స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ గావించారు. అక్కడి నుంచి మొదలుకొని అంటే ఇక్కడ అనువంశిక అనువంశికుల్లో ఒకరైనటువంటి రామానందేంద్ర తీర్థ స్వామి వారు వారు సన్యసించి ఇక్కడ ఆ స్వామివారిని ప్రతిష్ఠింపజేయడం జరిగింది. పాతకాలంలో వారిని అంటే సన్యాసం తీసుకోకముందు లోకే రామన్న గారు అని అంటుండే, పెద్ద రామన్న గారు, వారే రామానంద తీర్థేంద్ర స్వాములు. అయితే వారి వారి యొక్క అభ్యర్థన మేరకు ఆ శృంగేరి పీఠ అప్పటి పీఠాధిపతులైనటువంటి అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వచ్చి వారి అమృత హస్తాలతో ఇక్కడ శ్రీమత్ శంకర గురు భగవత్ పాదాచార్య స్వామి వారి యొక్క పాదుకా స్థాపనము, అలాగే పాలరాతి విగ్రహ స్థాపనము తన మంత్రశక్తితోని ఇక్కడ ప్రారంభం అంటే ప్రతిష్ఠింపజేయడం జరిగింది. అప్పటి నుంచి మొదలుకొని నలభై ఐదు సంవత్సరాల నుంచి సుమారుగా అవిచ్ఛిన్నంగా అవిరళంగా శంకర జయంతి ప్రారంభం చేసుకొని నృసింహ జయంతి వరకు నవరాత్ర ఉత్సవములు జరిగేవి. గత ఆరు సంవత్సరముల నుంచి పక్షోత్సవములు చేస్తున్నాం, అంటే జయంతి ఉత్సవములు చేస్తున్నాం. అంటే ఆదిశంకరాచార్యులు స్థాపించినటువంటి చతురామ్నాయ పీఠాధిపతులు పీఠాలలో, అలాగే వారి యొక్క గురు పరంపర ఆశ్రయించి ఉన్నటువంటి ప్రతి ఒక్క పీఠాలలో కానీ సన్యాస ఆశ్రమాలలో కానీ వైశాఖ శుద్ధ ప్రతిపద నుంచి పంచమి వరకు ఐదు రోజులు వస్తే ఐదు రోజులు, నాలుగు రోజులు వస్తే నాలుగు రోజులు జయంతి ఉత్సవంలో చేస్తారు. కానీ ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటి అంటే సాక్షాత్తు నృసింహ స్వరూపం కాబట్టి స్వామివారి యొక్క ఆ అవతారం అది కూడా ఒకటి కాబట్టి నవరాత్రులు చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. శంకర జయంతి ప్రారంభం చేసుకొని నృసింహ జయంతి వరకు. కానీ మా మిత్ర బృందము, అలాగే నన్ను అనుసరించే ఆ యొక్క శిష్య బృందము, మా ఊర్లో ఉన్నటువంటి మా పెద్దలైనటువంటి పురోహిత వర్గం మొత్తం కూడా, వైదిక బృందం అందరం కూడా గత ఆరు సంవత్సరాల నుంచి జయంత్యుత్సవముల పేరుతోని పదిహేను రోజుల పాటు, పద్నాలుగు లేదా పదిహేను రోజులు వస్తుంది. అంటే వైశాఖ శుద్ధ ప్రతిపద నుంచి మొదలుకొని పంచమి వరకు ఒక భాగం జయంత్యుత్సవంలో పూజలు చేస్తారు. మళ్ళీ పంచమి మొదలుకొని నృసింహ జయంతి చతుర్దశి వరకు ఒక భాగం. ఇలా ప్రత్యేకమైనటువంటి పూజలు స్వామివారికి, పంచోపనిషత్ పారాయణలు, ఏకా ప్రతిరోజు ఏకాదశి రుద్రాభిషేకము, ఇలా శంకర విజయం పారాయణం ఇత్యాది కార్యక్రమాలను కూడా కేవలం లోక కళ్యాణార్థం కొరకు మాత్రమే చేస్తాం. ఇది ఎవరి గోత్రనామాలతోనే కానీ ఎవరి యొక్క సొంత ప్రయోజనాలకు కానీ చేయం. అయితే మన భారతదేశంలో ఇంత సనాతన వైదిక ధర్మం ఈ మాత్రమైనా ఉన్నది అంటే సాక్షాత్తు శంకర గురు భగవత్పాదాచార్య స్వామి వారి యొక్క కృషి వల్లనే. సాక్షాత్తు వారు శంకర స్వరూపులు, నడిచే దైవం ఆ స్వామివారు. ఆ దైవాంశ సంభూతుడు విశ్వ కళ్యాణ ప్రాప్తి కొరకు మానవ రూపం ధరించి సన్యాసం ఆ స్వీకరించి వారి జన్మించింది బతికింది ముప్పై రెండు సంవత్సరాలు అయినా కానీ ఆ ముప్పై రెండు సంవత్సరాల్లో ఎన్నో అద్భుతమైనటువంటి గాథలు, మనల్ని తరింపజేయడానికి ఎన్నో అద్భుతమైనటువంటి రచనలు గురించి మనల్ని సన్మార్గంలో మనకు నడిపించినటువంటి వారు. ఎన్నో మత మతాలను ఆ యొక్క మత ప్రతిపాదనలను అన్నీ కూడా ఓడింపజేసి సనాతన వైదిక ధర్మాన్ని భారతదేశంలో నిలిపినటువంటి మహనీయులు. వాళ్ళు నిరంతరం ప్రాతస్మరణీయులు. అలాంటి వారికి మనం నిత్యం పాదుకా సేవ, పాదార్చన, ఆ స్వామివారికి మూల మూల విరాటకు రోజు అభిషేకము, ఉత్సవమూర్తులకు అభిషేకము ఇత్యాదులన్నీ కూడా మంథని వైదికములు అందరం కలిసి కూడా ఈ యొక్క ఈ ఉత్సవాలను నిర్వర్తిస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈ రెండవ తారీఖు సాయంకాలం ఐదు ఐదు గంటలకు ప్రతి సంవత్సరం లాగే ఈ స్థానిక శివేశ్వర సిద్ధేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణం నుంచి మంథని పురవీధుల గుండా అశేష భక్త జనవాహినితోని, సాంప్రదాయమైనటువంటి దుస్తులతోని, భగవన్నామస్మరణతోని ఆ స్వామివారి యొక్క పల్లకీ సేవ శోభాయాత్ర ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆ మన అందరికి కూడా జగత్తుకే గురువు ఆయన. కృష్ణుని తర్వాత జగద్గురువులు అనేటువంటి పేరు గాంచిన వారు ఆయన. కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడైతే కృష్ణుడు ఎలాగైతే గీత గీత బోధించి జగత్తుకు గురువు అయినాడో, అలాగే శంకర గురు శంకర భగవత్పాదాచార్యుల వారు కూడా మనందరికీ దిశానిర్దేశం చూపి జగద్గురువులు అయినారు. అలాంటి గురుపాద సేవ చేస్తే ప్రపంచం మొత్తం కూడా మనం జయించేటువంటి శక్తి ఆయన మనకిస్తాడు.
ఈ ముప్పై మూడు కోట్ల దేవతలను ఆరాధించేటువంటి ఫలితం మనకు వస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడ ఈ యొక్క మందిరంలో ఆ లోకల్లో ఉన్నటువంటి భక్తులు సమయానికి రోజు ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు, సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ పూజా కార్యక్రమాలు ఉంటాయి. మీకు సమయాభావంతో వచ్చి చక్కగా స్వామివారిని సేవలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా వినయం చేస్తున్నాం. మళ్ళీ అయ్యా
మరి ఇంకో విషయం, మీరు ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్నారు కదా, మీకంటే ముందు ఎవరు చేసేది?
ఆ మాకంటే ముందు ఇక్కడ స్థానిక అర్చక స్వామి గారు అయినటువంటి వా నల్గొండ నారాయణ తాతగారు, వారు దాదాపు ఇక్కడ డెబ్బై సంవత్సరాల అర్చకత్వం ఈ దేవాలయంలో చేశారు.
ఇంతకుముందు వెంకటయ్య గారు, వాళ్ళ తాత వెంకటయ్య గారు,
అంతకుముందు అంటే వాళ్ళ అనువంశికంగా వాళ్ళు వస్తుండే, వారు అర్చకులుగా ఊరి యొక్క పురోహిత వర్గ సహాయంతో వారు చేసేవాళ్ళు.
వాళ్ళ తండ్రి వెంకటయ్య గారు.
అయితే అప్పుడు నవరాత్రులు చేసేది. కాకపోతే ఇప్పుడు మేము ఈ అంటే దేని ఎక్కడ లేని ప్రత్యేకత ఈ దేవాలయానికి అదే. అసలు శంకరాచార్యులు ప్రతిపాదించినటువంటి పీఠాలలో కానీ వారి పరంపర శిష్య పరంపరలో కానీ ఎక్కడా కూడా నవరాత్రులు జరగలేదు.
కరెక్ట్.
ఒక్క ఇక్కడ మాత్రమే శంకర నవరాత్రులు జయంతి మొదలుకొని నృసింహ జయంతి వరకు, శంకర జయంతి వైశాఖ శుద్ధ పంచమి నుంచి ఆ నృసింహ జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి వరకు ఉంటుంది. కానీ మేము ఈ ఆరు సంవత్సరాల నుంచి జయంతి ఉత్సవాలు మొత్తం నవరాత్రులు కాకుండా జయంతి ఉత్సవాలు ఈ ఐదు రోజులతో పాటు మిగతా ఆ తొమ్మిది రోజులు కూడా, అంటే పద్నాలుగు కానీ పదిహేను రోజులు, ఒక్కొక్కసారి పదిహేను రోజులు వస్తుంది ఈ ఉత్సవం చేస్తున్నాం. ఆ భగవంతుని దయ వల్ల అందరం కూడా ఈ సనాతన వైదిక ధర్మాన్ని మనం కాపాడుకొని పరిరక్షించుకొని అందరం కూడా ఆ స్వామివారి యొక్క ఆశయాన్ని మన మనుగడను మనం ఉన్నత స్థాయిలో అందరికీ ఆచరింపజేసేలాగా అందరం కూడా ఆచరించేలాగా ప్రయత్నం చేద్దాం. బోలో శంకరాచార్య భగవాన్ కీ జై.
జై. ఓ టు సాయి శ్రీనివాస్ మంథని.